వార్తలకు తిరిగి స్వాగతం. పెద్దపల్లి జిల్లాలో ఖరీఫ్ సీజన్ కోసం రైతులు సిద్ధమవుతున్నారు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా 14 మండలాల్లోని 211 గ్రామాల్లో రైతులు పొలాలను చదును చేసే పనులు ప్రారంభించారు. అయితే పంటలు వేయటంలో తొందరపడవద్దని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. పూర్తి స్థాయి వర్షాలు ఇంకా కురవనందున పంట వేసే ముందు జాగ్రత్తగా ఆలోచించాలని వ్యవసాయ శాఖ అధికారి ప్రమోద్ కుమార్ సూచించారు. 15 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాతే నాట్లు వేయాలని సలహా ఇచ్చారు.
ఈ రోజు ముఖ్యంగా మనకు ఏరువాక పౌర్ణమి రోజున మన రైతు సోదరులందరూ కూడా తమ ఎడ్ల నాగళ్ళు కావచ్చు, లేకపోతే యంత్ర పరికరాలు కావచ్చు, పూలతో పూజించి మనకు వ్యవసాయ పనుల కోసం నిమగ్నమై ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు నుంచి మంచి రోజు. ఈ రోజు నుంచి మనకు విత్తనం మనం దున్నుకోవడం, తర్వాత విత్తనాలు సిద్ధం చేసుకోవడం, అది అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు నుంచే మనకు మొదలవుతాయి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా దయచేసి ఇంకొక 2-3 వర్షాలు, మంచి వర్షాలు కురిసిన తర్వాత 15 సెంటీమీటర్లు సుమారుగా మన భూమి తడిచేంత వరకు వర్షాల కోసం ఎదురు చూసిన తర్వాతనే మనకు విత్తనాలు కానీ ఏది కానీ మన నార్మల్ కానీ తయారు చేసుకోవాలి.